పాకిస్తాన్కు చైనా మద్దతిస్తున్నప్పుడు మా పోరాటానికి భారత్ ఎందుకు మద్దతు ఇవ్వకూడదు? మోడీ సర్కార్కు బలూచిస్తాన్ నాయకుల స్ట్రైట్ క్వశ్చన్ ఇది. ఒక్క అవకాశం ఇస్తే ఉగ్రదేశం అంతు చూస్తామని పదే పదే చెప్తున్నారు బలూచిస్తాన్ ఫ్రీడమ్ ఫైటర్లు. తాజాగా బలూచిస్తాన్ మానవ హక్కుల కార్యకర్త మీర్ యార్ బలూచ్ ఏకంగా ప్రధాని మోడీకే బహిరంగ లేఖ రాశారు. ఆ లేఖలో తమ పోరాటానికి భారత మద్దతు కోరడంతో పాటు పాకిస్తాన్ ఉగ్ర కుట్రలను బట్టబయలు చేశారు. అంతేకాదు, పాకిస్తాన్ అణ్వస్త్రాలను జప్తు చేసుకోవాలని ప్రపంచానికి కీలక విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ఈ లేఖ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇంతకు బలూచిస్తాన్ నేత రాసిన సంచలన లేఖలో ఉన్న సంచలనాలేంటి? పాకిస్తాన్ ఉగ్ర కుట్రలను మీర్ ఎలా బయట పెట్టారు? ఈ మొత్తం ఎపిసోడ్లో మోడీ సర్కార్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది?
ప్రధాని మోడీకి బలూచిస్తాన్ నాయకుడు సంచలన లేఖ. తమ పోరాటానికి బహిరంగంగా మద్దతివ్వాలని డిమాండ్. బలూచిస్తాన్ రిక్వెస్ట్పై మోడీ ప్రభుత్వం రియాక్షన్ ఏంటి? మీర్ యార్ బలోచ్ ప్రస్తుతం పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిస్తున్న పేరిది. ఇతడేమీ పవర్ సెంటర్ కాడు, కేవలం బలూచిస్తాన్ మానవ హక్కుల కార్యకర్త, జర్నలిస్టు మాత్రమే. కానీ ఒక జర్నలిస్టు తలుచుకుంటే ఏం చేయగలడో ఉగ్రదేశానికి చూపిస్తున్నాడు. పాకిస్తాన్ ఉగ్ర కుట్రల్ని బట్టబయలు చేయడమే కాక బలూచిస్తాన్లో దాని అరాచకాలను ప్రపంచానికి కళ్లకు కట్టినట్టు చూపిస్తూ మద్దతు కూడగడుతున్నాడు. తాజాగా ప్రధాని మోడీకి సంచలన లేఖ రాయడం అందులో భాగమే. ఆ లేఖే ఉగ్రదేశాన్ని వణికిస్తోందిప్పుడు. లేఖలోని ఒక్కో లైన్ పాక్కు ముచ్చెమటలు పట్టిస్తోంది. ప్రధాని మోడీకి మీర్ యార్ బలోచ్ రాసిన లేఖలో మొదట పాక్ అణు పరీక్షల్ని హైలైట్ చేశారు. అందుకారణం పాకిస్తాన్ తన అణ్వాయుధ పరీక్షల్ని బలూచిస్తాన్లో నిర్వహించడమే. 1998 మే 28న బలూచిస్తాన్లో పాకిస్తాన్ నిర్వహించిన అణు పరీక్షలను జాతి నిర్మూలనకు నాందిగా అభివర్ణించారు. నవాజ్ షరీఫ్ ప్రభుత్వ సహకారంతో పాకిస్తాన్ సైన్యం బలూచి భూమిని నాశనం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరీక్షల కారణంగా చాగై, రాస్కో కొండల్లో పేలుడు పదార్థాల వాసన ఇప్పటికీ అలాగే ఉందన్నారు. ఈ పరీక్ష కారణంగానే అనేక పొలాలు నాశనమయ్యాయని, పశువులు చనిపోయాయని, పిల్లలు వికలాంగులుగా జన్మించారని పేర్కొన్నారు. తద్వారా తమ ప్రాంతం ఎంతలా నరకం అనుభవిస్తోందో ప్రధానికి వివరించే ప్రయత్నం చేశారు. అంతేకాదు, పాకిస్తాన్ అణ్వస్త్రాలను జప్తు చేయాలని ప్రపంచానికి విజ్ఞప్తి చేశారు. బలూచిస్తాన్ స్వాతంత్ర్య పోరాటంలో భారత్ బహిరంగంగా మద్దతునివ్వాలని మోడీకి విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాతే పాకిస్తాన్ ఉగ్ర కుట్రల్ని బయటపెట్టారు.
ఉగ్రవాద సంస్థలకు పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ సపోర్ట్ చేస్తోందని లేఖలో హైలైట్ చేశారు. ఇందులో కొత్తేముంది అనుకోకండి, అసలు లెక్క అక్కడే ఉంది. ఐఎస్ఐ రోజుకొక ఉగ్రవాద ముఠాను తయారు చేస్తుంది అన్నది మీర్ యార్ బలోచ్ బయటపెట్టిన సంచలనం. అంటే ఆ దేశం సైనిక బలోపేతం కంటే కూడా ఉగ్రవాద బలోపేతంపైనే ఎక్కువ ఫోకస్ చేసిందన్నమాట. అంతేకాదు, ఆ ఉగ్రవాదులందరినీ భారత్, ఆఫ్ఘనిస్తాన్, బలూచిస్తాన్, అమెరికా, ఇజ్రాయెల్పై దాడుల కోసం ఉపయోగిస్తోందని తేల్చి చెప్పారు. తమ ప్రాంతంలోని బంగారం, రాగి, గ్యాస్, చమురు, యురేనియం వంటి ఖనిజాలను దోచుకుంటూ వీటి ద్వారా తమ ఆర్థిక వ్యవస్థను నడుపుతోందని విమర్శించారు. ఈ డబ్బుతోనే ఉగ్రవాద సంస్థలకు నిధులు సమకూరుస్తోందని ఆరోపించారు. ఆ లేఖలో చైనా గురించి కూడా ప్రస్తావించారు. చైనా పాకిస్తాన్ సైన్యానికి మద్దతిస్తోందని వివరించారు. తాము భారత్కు మద్దతునిచ్చామని, ఇప్పుడు భారత్ కూడా తమకు మద్దతివ్వాలని కోరారు. అలాగే ఢిల్లీలో బలూచిస్తాన్ రాయబార కార్యాలయాన్ని నిర్మించుకునేందుకు అవకాశం కల్పించాలని లేఖలో రాసుకొచ్చారు. ప్రధాని మోడీకి మీర్ యార్ బలోచ్ రాసిన లేఖలో భారత్కు పరోక్షంగా కొన్ని ప్రశ్నలు సంధించినట్టు కనిపిస్తోంది. వాటిలో మొదటిది పాకిస్తాన్ ఉగ్రకుట్రల్ని ఇంకా ఎంతకాలం భరిస్తారు అన్నదైతే, రెండోది ఉగ్రదేశానికి చైనా మద్దతుగా నిలుస్తున్నప్పుడు బలూచిస్తాన్కు భారత్ సపోర్ట్ ఇవ్వడంలో తప్పేముందన్న పాయింట్. నిజానికి మీర్ యార్ అడిగిన దానిలో తప్పేం లేదు. ఇటీవల జరిగిన ఘర్షణల్లో పాకిస్తాన్కు చైనా ఎలా మద్దతుగా నిలిచిందో చెప్పాల్సిన పని లేదు. దౌత్యపరంగా అలా చేయడం కూడా తప్పు కాకపోవచ్చు. కానీ జిన్పింగ్ సర్కార్ పాకిస్తాన్ ఉగ్ర కుట్రలకు కూడా మద్దతుగా నిలుస్తోంది. ఇండియన్ ఆర్మీ చేతిలో చచ్చిన పాక్ ఉగ్రవాదుల దగ్గర ఎన్నో సందర్భాల్లో చైనా ఆయుధాలు దొరికాయి. అది మాత్రమే కాదు, ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ వేదికలపై బహిరంగంగానే పాక్ ఉగ్రవాదులకు బీజింగ్ అండగా నిలుస్తోంది. ఇవే నిజాలను మోడీకి రాసిన లేఖలో ఇండైరెక్ట్గా ప్రస్తావించారు మీర్ యార్ బలోచ్. బీజింగ్ తప్పుడు మార్గాన్ని అనుసరిస్తోందని, తమ నిజాయితీ కల పోరాటానికి భారత్ మద్దతునివ్వడం తప్పే కాదని వివరించే ప్రయత్నం చేశారు. సంచలన లేఖ తర్వాత మీర్ యార్ బలోచ్ పాక్పై మరో సంచలన ఆరోపణ కూడా చేశారు. పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్పై మీర్ యార్ బలోచ్ చేసిన ఆరోపణలే ఇవి. పాకిస్తాన్ అణ్వాయుధాల్ని విక్రయించబోతుందన్నది ఆ ట్వీట్ సారాంశం. పాకిస్తాన్ ప్రస్తుత కస్టమర్లు ఇరాన్, టర్కీనే అని ఆరోపించారు. వాస్తవానికి ప్రధానికి రాసిన లేఖలో కూడా పాకిస్తాన్ అణు ఆయుధాలను స్వాధీనం చేసుకోవాలని ప్రపంచ దేశాలకు విజ్ఞప్తి చేయడానికి రీజన్ ఇదే కావచ్చు. పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉండడం అంత మంచిది కాదని ఇటీవలే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా వ్యాఖ్యానించారు. మీర్ యార్ బలోచ్ ఆరోపణలు చూస్తుంటే అదే నిజం కాబోతోందన్న అనుమానాలు కలుగుతున్నాయి. భారత్తో యుద్ధంలో అన్ని రకాలుగా అండగా నిలిచిన టర్కీ మంచో చెడో పాకిస్తాన్కు చివరి వరకు మద్దతిస్తామని ప్రకటించింది. అటు ఇరాన్ సైతం గత వివాదాలను పక్కన పెట్టి మరీ ఇస్లామాబాద్కు దగ్గరవుతోంది. ఇటీవల పాక్ ప్రధాని షరీఫ్ టెహ్రాన్లో పర్యటించారు కూడా. ప్రపంచమే పాకిస్తాన్ను పక్కన పెడుతున్న వేళ టర్కీ, ఇరాన్ ఉగ్రదేశానికి దగ్గరవడానికి న్యూక్లియర్ వెపన్స్ ఒక్కటే కారణంగా కనిపిస్తోంది. ఇదంతా ఓకే, మీర్ యార్ బలోచ్ లేఖపై మోడీ సర్కార్ రియాక్షన్ ఏంటి అన్నదే ఇప్పుడు అస్సలు ప్రశ్న.
1971లో బంగ్లాదేశ్ స్వాతంత్ర్య పోరాటానికి మద్దతిచ్చినట్లే బలూచిస్తాన్కు కూడా మద్దతివ్వాలనే డిమాండ్లు మన దేశంలో కూడా ఉన్నాయి. పైగా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అడ్డుపెట్టుకుని భారత వ్యతిరేకులతో చేతులు కలుపుతూ చేస్తున్న కుట్రలకు బలూచిస్తాన్ వేరు చేయడంలో తప్పే లేదని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. కానీ బలూచీల స్వాతంత్ర్య పోరాటానికి అధికారికంగా మద్దతునిస్తే పరిణామాలు తీవ్రంగా ఉండొచ్చు. సీన్లోకి చైనా ఎంటర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. బిఎల్ఏ ప్రాజెక్టు బలూచిస్తాన్ మీదుగానే సాగడం అందుకు కారణం. అప్పుడు పాకిస్తాన్ చైనాతో ఒకేసారి యుద్ధం చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. అందుకే పరోక్షంగా అయినా మద్దతు ఇవ్వాలంటారు విశ్లేషకులు. ఒక్కటి మాత్రం నిజం, పాకిస్తాన్ బలహీనం చేయడానికి భారత్కు బలూచిస్తాన్ కూడా ఓ బలమైన అవకాశం. బలూచిస్తాన్ విముక్తం చేయిస్తే పాకిస్తాన్ పని సగం అయిపోయినట్లే. బలూచిస్తాన్కు భారత్ మద్దతిస్తే మాత్రం ఆ ప్రాంతాన్ని కాపాడుకోవడం పాకిస్తాన్కు అసాధ్యం కూడా.